నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
ఆ తేడా బాగా వచ్చేసింది. తర్వాత ఇప్పుడు ఏంటంటే సినిమా తీసేవాడికే క్వాలిఫికేషన్ లేదు, డబ్బు ప్రాధాన్యం.
కానీ చాలా భారీ భారీ సినిమాలు వస్తున్నాయి కదా సార్.
సినిమా ఇప్పుడు నువ్వు సినిమా చూడటానికి వెళ్ళావు, 25 రూపాయలు టికెట్ 200 పెట్టుకుని, నీకు కావాల్సింది ఏంటి? ఎంతలో సినిమా తీశారన్నా సినిమా ఎలా ఉందని ఆలోచిస్తావు, అంతే కదా.
అంతే.
చూసిన తర్వాత బాగుంటే అరే బాగా ఖర్చు కూడా పెట్టారా, మంచి మంచి సీన్స్ ఉన్నాయి అని అప్పుడు చెప్పుకుంటావు. అంతేగాని సినిమా బాగాలేదనుకో నెగిటివ్గా చెబుతారు, ఎందుకు బోల్డు ఖర్చు పెట్టారు, నువ్వు అడ్వర్టైజ్మెంట్ చేస్తే వచ్చాం, ఖర్చు ఏం కనపడుతుంది తప్ప ఏం కనపడతలేదు సినిమాలో అంటారు. అలా ఉంటుంది.
మరి మొత్తం మీద సార్, అంత బిజీ నటనా జీవితం నుంచి మీరు రంగస్థలంతో పాటు మీకు రేడియో అనుభవం ఉంది, అంత అన్ని పాత్రలు వేసిన తర్వాత ఇప్పుడు మీకు నటనకి దూరంగా ఉండడం అన్నది కొంత బాధ కలిగిస్తుందా, లేక హాయిగా జీవితం ఇలా బాగుందనిపిస్తుందా ఇప్పుడు?
బాధ కదండి, అంటే తోచదు ఫస్ట్ పాయింట్. రోజు 100-150 మంది మధ్యలో యాక్ట్ చేయడం కదా. ఇప్పుడు ఏంటంటే ఒంటరిగా ఇంటి దగ్గర కూర్చోవడం, నేను మా ఆవిడే లేకపోతే మా కోడలు మా మనవాళ్ళు ఏదైనా కాలేజీ నుంచి వస్తే వాళ్ళతో ఒక 5 నిమిషాలు మాట్లాడటం. పుట్టేప్పుడు అంతా ఇట్లా కూర్చోవడమే కదా, ఎక్కడో ఆ ఇంట్లోనో లేకపోతే ఎక్కడో అక్కడ ఆ ఫోటోలు చూసుకుంటే అవి చూసుకుంటే అంతే. ఇక బోర్ కాదు, పిచ్చెక్కిపోతుంది.
అవును.
అంటే నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, నేను జీవితంలో రెండు బాగా కోల్పోయాను. నాకు మళ్ళీ బిజీ అయిన వాడు ఎవరైనా అంతే. ఒకటి ఏంటంటే ఫ్యామిలీ లైఫ్, పిల్లలు ఆ ఎంజాయ్మెంట్, వాళ్ళని చదివించుకోవడం చేయటం, వాళ్ళతో తిరగడం, కాస్త షాపింగ్ బట్టలు కొనటం, ఇవన్నీ అలా అవన్నీ పోయినాయి, అసలు దూరం అయిపోయాను. రెండు జనరల్ నాలెడ్జ్, ఎంతసేపు ఆ కెమెరా యాక్షన్ ఇవే తప్ప ప్రపంచం బయట ఏం జరుగుతుందో కూడా తెలియదు.
అవును.
అవన్నీ పికప్ అవ్వాలంటే చాలా కష్టం. అది
సో అలా మీరు మీ స్నేహితుల్ని కూడా బాగా మిస్ అవుతూ ఉంటుంటారు. అంటే సినీ పరిశ్రమలో మీకు బాబు మోహన్ గారు, బ్రహ్మానందం గారు, మీరందరూ బాగా దగ్గర కదా సార్?
బాగా క్లోజ్. నాతో అందరూ అలాగే ఉంటారమ్మా. ఎందుకంటే నేను ఎవరితోనూ ఏం కాంట్రవర్సీ లేదు, నాకు బాగాలేదు నేను పడతాను. అందరూ అంటారు ఏదో అవి అని, అందరూ కావాలని కూర్చొని కామెడీ చెప్పించుకుంటారు, సినిమాల మీద జోకులు చెప్తామంటే వాళ్ళు చెప్పించుకుంటారు. అందుకనే 40 సంవత్సరాలు బతకగలిగా. లేకపోతే కాంట్రవర్సీ అయితే ఎప్పుడు పంపించేవారు. ఏదో ఒకటి గురించి అనడానికి ఏముంది, అనాలంటే బోల్డ్ అనొచ్చు.
నిజమే కదా సార్, అంతే. అంటే కానీ మీకు అనే అర్హత కూడా ఉంది ఒకవేళ, ఎందుకంటే మీరు మీ మీ స్వానుభవాలే కదా.
ఏదో అర్హత అంటే ఇది.
మీరు 25 ఏళ్ళు రంగస్థల అనుభవం ఉందంటే అది తీసిపారలేని విషయం.
ఆ రోజుల్లో మాండలికాలు ఇవన్నీ నేర్చుకోవటం అంటే తమాషానా? టీవీ వస్తుందని ఎవరు అనుకున్నారు కదా.
నాటకాలు మొట్టమొదటి అసలు రేడియో లేనిది మనం లేము.
అవును.
అసలు రేడియో దగ్గర ఏంటంటే వాయిస్ని ఎలా ఉపయోగించుకోవాలి, మైక్ని ఎలా వాడుకోవాలి, ఎక్కడ ఒత్తు, ఎక్కడ కామా, ఎక్కడ ఫుల్ స్టాప్, ఇవన్నీ నేర్చుకుంది రేడియో దగ్గరే కదా భాష.
హ్మ్. అవును. అంతే.
కాబట్టి అక్కడ అది పునాది రాయి.
హ్మ్.
తర్వాత ఈరోజు పురోగతికి అదే పునాది రాయి.
హ్మ్.
తర్వాత టీవీ వచ్చేవాడికి ఏమైపోయిందంటే మాకే థ్రిల్, నాకే ప్రతివాడు ఫీల్ అవుతారు అది నటుడు.
హ్మ్.
ఎందుకంటే నాటకాలు అంటే ఫోటోలు ఉంటాయి, ఇలా పెట్టిన ఒక యాక్షన్ ఫోటో ఉంటుంది, అలా ఉంటే అలా ఉంటుంది స్టడీగా.
హ్మ్.
కానీ మనం నడిస్తే ఎట్లా ఉంటాం, మాట్లాడితే ఎట్లా ఉంటాం, అది ఎవరికి తెలియదు.
అవును. అవును.
మొట్టమొదట నేను ఫీల్ అయింది నా లైఫ్లో నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను థ్రిల్ ఏంటంటే 2 నిమిషాలు. గోవింద్ చౌదరి అని టీవీలో ఉండేవాడు ప్రొడ్యూసరు.
ఆ!
ఆయన రికార్డ్ చేసి ఫస్ట్ డే పండగ వచ్చింది నాటిక, అదే నాటిక ఫస్ట్ రేడియోలో టీవీలో నా తెలుగు నాటకం ప్రదర్శించబడటం అదే.
హ్మ్.
ఆ రికార్డ్ చేసి రే ఒకసారి చూసుకోండి వస్తుంది ఇప్పుడు అని చూపిస్తున్నాను చూపించాడు. పెద్ద యాంగ్షస్ ఏంటంటే నా బొమ్మ ఎప్పుడు వస్తే ఎప్పుడు వస్తుందని.
హ్మ్. ఆహాహా! అవును.
అంటే మనం నడిస్తే అట్లా ఉంటాం, మాట్లాడితే అట్లా ఉంటాం, ఎలా చూస్తే అట్లా అసలు తెలియదు కదా.
హ్మ్. అవును.
చూసుకుంటే ఆ 2 నిమిషాలు అసలు ఇక ఎవరిని చూసేది కళ్ళము నీళ్ళు వచ్చేసింది నాకు.
హ్మ్.
అదొక అదృష్టం కదా ఆ రోజుల్లో అదేది.
అవును. అవును. అవును.
తర్వాత సినిమా ఇప్పుడు
సో, అలా మీరు మరి సినిమా నటన మీకు అలా అమర్నట్టుగా అన్ని క్యారెక్టర్స్ అద్భుతంగా వచ్చి పడ్డాయి. ఒక్కొక్కటి ఒక ఒక రకం, ఒక అన్ని అన్ని రసాలు, అంటే మధ్య మధ్యలో నవరసాల్లో లేని రసాలు కూడా పండించారు మీరు.
అదే ఇప్పుడు ఒక మాట చెప్పినా నేను, ఆర్ట్ అనేది ఒకటి ఇచ్చేది కాదు, ఒకటి పెట్టేది కాదు.
చెప్పండి సార్.
వస్తుందా కొంత అబ్బాలి నీకు శరీరంలో శారీరకంగా అంటారే, నీకు ఒరిజినల్గా వస్తా ఉండాలి.
హ్మ్. ఆ!
కోట శ్రీనివాసరావు ఇప్పుడు ఇవన్నీ చూశారు, ఒకసారి దీవా అన్ని ఫోటోలు. ఇప్పుడు ఇవన్నీ చూస్తే ఏమవుతుంది, మీకు ఆశ్చర్యం వేస్తుంది, ఎలా చేశాడు ఏంటి అని.
హ్మ్. అవును. చాలా సార్.
ఇన్ని పాత్రలు పద్మశ్రీ దాకా ఇవన్నీ. ఇది దీనికి ఒకటి చక్కగా చెప్తాను, నీకు పెద్ద గుమ్మడికాయ అంత టాలెంట్ ఉంటే కుదరదు, అర్థమైందా?
హ్మ్.
పెద్ద గుమ్మడికాయ అంత టాలెంట్ నా దగ్గర ఉంటే కుదరదు, ఆవగిందంత అదృష్టం కూడా ఉండాలి.
హ్మ్. అది. అవునవునవునవును.
ఆ రెండు కలిసి వచ్చిన వాడే కోట శ్రీనివాసరావు అంటే.
అద్భుతం. మరి ఆవగింజంత అదృష్టం ఇప్పుడు ఎందుకు వెంటాడట్లేదంటారు? ఎందుకు మీరు ఇంకా పాత్రలు వేయట్లేదు?
పద్ధతి మారిపోయిందమ్మా.
హ్మ్.
ఇప్పుడు ఏదో మారింది, కాలం మారింది, జనరేషన్ మారింది అంటారు. జనరేషన్ ఏం మారలా, సూర్యుడు తూర్పునే ఉదయిస్తున్నాడు, పడమటనే అస్తమిస్తున్నాడు.
హ్మ్.
పాఠ్యం ఇదియా తదియా వాడుతున్నాం, చేస్తాం, వైశాఖం చేస్తాం, ఆ షడవని వాడుతున్నారు. అమావాస్య కూడా క్యాలెండర్ చూస్తే 2 నిమిషాలు అటు ఇటు అటు ఇటు వస్తుంది.
హ్మ్.
అన్ని మతాల్లోనూ ఒకటే భావం ఉంటుంది, అన్నీ ఉన్నాయి, అవేం మారలా.
అవును.
మరి ఇంకా కాలం మారిందంటారు ఏంటి?
హ్మ్.
మనం మారాం.
ఎన్టీ రామారావు మొట్టమొదటి 50 ఏళ్ళప్పుడు 60 ఏళ్ళప్పుడు శ్రీదేవితో డ్యాన్స్ చేసే రోజున ఎలిఫెంట్ బాటంలోని ఇంత లూజ్ ఉండేది ప్యాంటు. అది వేసుకుని రోడ్డు మీద నడుస్తుంది, దుమ్ము నడిచేది. అదే డ్యాన్స్ చేస్తుంటే అబ్బా రామారావు ఏం చేశాడో దుమ్ము లేకొట్టాడు డ్యాన్స్ అని. పిచ్చిదనం మన చిన్నతనం కదా.
అవును,
ఆ తర్వాత ఏమైంది, టైట్ ప్యాంట్ వచ్చింది. ఇప్పుడు ఎంత వచ్చింది, చించుకోవడం వచ్చింది. చక్కటి వాడు 1000 రూపాయలు పెట్టి ప్యాంటు కొనుక్కోవడం, ఇక్కడ అక్కడ మోకాళ్ళ మీద అక్కడ చింపుకుంటున్నారు.
వాళ్ళే చింపుకుంటున్నారు. అవును,
కాబట్టి మనం మారాం, కాలం ఎక్కడ మారింది? అది జనరేషన్ మార్పు అంటారు అన్నీ ఒకటిదే.
ఈ మధ్య వచ్చిన సార్ సినిమాలో ఏమన్నా మీరు థియేటర్లో చూడడం వీలైందా? మీకు వీలు పడిందా?
ఏది?
ఈ మధ్య వస్తున్న సినిమాలని థియేటర్లో చూడడం వీలు పడిందా?
నేను ఎక్కడ వెళ్ళనండి, వెళ్ళట్లా.
సలార్ వచ్చింది, అంతకుముందు పుష్ప, ఏమి అసలు?
ఎందుకంటే వెళ్ళినా మన సుఖం ఉండదు. ఏం కోటగారు ఈ మధ్యన రావట్లేదు, ఏంటి మీరు లేరు సినిమాల్లో అది ఇది అని ఈ ప్రశ్నలు ఎక్కువ అవుతాయి. మన చూడని ఎవరో వాళ్ళు సరిగ్గా చూడరు, అందుకని దూరంగా ఉంటాం. అందుకని దేవుడి దగ్గరికి వెళ్ళటానికి కూడా నాకు భయం, ఎందుకంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ పాడవుతుంది. అది అది
అవును అవును. కానీ సార్ మీకు నచ్చుతున్నాయా ఈ మధ్య వస్తున్న సినిమాలు? మీరు ఏం వింటున్నారంటే అప్పటికి ఇప్పటికి ధోరణి మారింది అంటే టెక్నికల్ ఆస్పెక్ట్స్ బాగా ముందుకు వెళ్ళిపోయాయి, దూసుకెళ్ళిపోయాయి అంటున్నారు కదా సార్.
అంటే నేను వేరే ఉద్దేశంతో అంటాం కాదు, ఉన్న విషయం చెప్తున్నా. బాహుబలి బాహుబలి అన్నారు. అది రిలీజ్ ముందు పార్ట్ 1 పార్ట్ 2 రిలీజ్ ముందు 6 నెలల ముందు నుంచి మనకి బాహుబలి బాహుబలి అని ఉంచారు. దానికి తగ్గట్టుగా విజయం పొందింది, ప్రపంచ ఖ్యాతి పొందింది, దర్శకులకి అందరికీ పేరు వచ్చింది, అందరికీ బాగుంది. కాదని నేను అంటలే. ఇప్పుడు ఎవరైనా చెప్పుకుంటున్నారా కదా? మరి అంత గొప్ప సినిమా కదా, మరి ఎవరు చెప్పుకోరే? మరి అదే ఓల్డ్ మాయాబజార్ తీసుకొచ్చామనుకోండి, ఇవాళ 6 ఏళ్ళ కుర్రాడి దగ్గర నుంచి 60 ఏళ్ళ ముసలాడి దాకా అందరూ వెళ్ళి కూర్చుంటారు.
ఇప్పటికి
ఇప్పుడు దాంట్లో ఆ తివాసీటు వెళ్ళటం, రామలింగయ్య గారు, వంగర సుబ్బయ్య గారు ఆ తాంబూలం వేసుకోవడం, ఆ పట్టా మీద కూర్చోవడం, అది లేవటం, నెమ్మదిగా వెనక్కి జరగకుండా అది మళ్ళీ ఇటు రావటం, కర్రలు వాటంతా నడిచి వెళ్ళటం, చెప్పులు నడిచి వెళ్ళటం. ఆ షాట్ తీయమనండి ఇప్పుడు తీస్తారు, కానీ కోట్లు ఖర్చు పెడతారు.
తీలేరా?
అప్పుడు ఇంతే ఉండే టెక్నిక్, కానీ చూపించారు
అవును
కదా.
అవును సార్.
కాబట్టి నేను అందరికీ అదే చెబుతున్నాను. ఆ సినిమాలు చూస్తే అంటే ఓల్డ్ is gold అంటారు. మీకు ఓల్డ్ is gold అనే తెలుసురా, మీరు తెలుసుకుని గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి ఉందన్నారు. ఏమిటన్నారు? Gold never become old.
అద్భుతం. అవును.
Gold never become old. అందుకే పాత బంగారం అంటారు అది.